Enforcement director Shri Shanavas Kasim sir యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఉప్పల్ భగాయత్లో ఢిల్లీ నుంచి అక్రమంగా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వస్తుందనే సమాచారం మేరకు రూట్ వాచ్ చేస్తున్నప్పుడు యూపీ రిజిస్టర్డ్ వెహికల్ని ఒకటి ఐడెంటిఫై చేశాం. దాన్ని ఆపి తనిఖీ చేసినప్పుడు దాంట్లో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వారి వద్ద eighty four Scotch liquor belongs to Noida U P స్టేట్గా గుర్తించి వారిని డిటైన్ చేస్తూ ఆ లిక్కర్ని స్వాధీనపరుచుకున్నాం. వివరాల్లోకి వెళ్తే ఆ ముగ్గురిలో కీలకంగా జండి గోపాల్ రెడ్డిగా గుర్తించాము. అతను నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కరు ఈ మధ్యకాలంలో స్మగ్లింగ్ చేస్తున్నట్టు ఒప్పుకున్నాడు. అతనికి ప్రసాద్ అనే వ్యక్తి సహకరిస్తున్నాడు. Is native of Nalgonda. Aditya Pratap అనే వ్యక్తి సహకారంతో ఈ లిక్కర్ని నోయిడా ప్లేస్లోని జీటీ వైన్స్ ఆ షాప్లో కొన్నట్టు ఒప్పుకున్నారు. రేటు తక్కువ ఉండడం ఒకటి, ఇక్కడికి మెయిన్ స్మగ్లింగ్ చేస్తున్నారు. సో వారిని ఇంకా విచారించినప్పుడు ఇంత క్రితం కూడా రెండు సార్ల లిక్కర్ తీసుకొచ్చి నల్గొండ ప్రాంతంలో అమ్మినట్టు ఒప్పుకున్నారు. దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. ఇతర రాష్ట్రాల నుంచి లిక్కర్ అక్రమంగా తీసుకురావడమైనా అది నేరంగా పరిగణిస్తూ వారిని ఈరోజు అరెస్ట్ చేశాం.
సార్, మొత్తం ఈ బాటిల్ యొక్క కాస్ట్ ఎంత ఉంటుంది సార్? మొత్తం టోటల్
దాదాపు total three point five lakhs ఉంటుంది.
ఏమేమి సీజ్ చేసింది సార్?
అరవై మూడు red label Johnnie Walker Scotch whisky చేశాం. Twenty one Teachers fifty bottles seize చేశాం.
నిందితుల మీద వేరే ఇంతకుముందు ఏమైనా పాత కేసులు ఉన్నాయి సార్? పాత ఎటువంటి?
లేవు లేవు ఇప్పటివరకు అయితే ఏం లేవు.